KR nine టీవీకి స్వాగతం.
చెప్తే
ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు అనకాపల్లి రివ్యూ మీటింగ్లో కమిషనర్ బివి రమణ మాట్లాడుతూ హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ వెంటనే కలెక్ట్ చేయాలని, ఎన్ఎస్ మెయింటెనెన్స్ విభాగం పనితీరును పరిశీలించిన అనకాపల్లి కమిషనర్ బివి రమణ సిబ్బంది పనితీరును అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఆర్ఐ పరదేశినాయుడు, ఆర్ఓ సురేష్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే. పరిశీలించిన. కానీ డిజేబిలిటీకి ఇవ్వాలి కానీ అమ్మాయా లేదా సర్టిఫికేట్ ఇంతకుముందు ఎప్పుడైనా అప్లై చేశారా, పెట్టారా పెన్షన్ కోసం?
ఇంక ఇది వరకు పెట్టలేదండి. ఎందుకంటే పెట్టాము, ఆపేశారన్నమాట.
ఎవరు సచివాలయం వెల్ఫేర్ ఎవరు? ఒకసారి మాట్లాడించండి నాకు వెల్ఫేర్.
మీ పాపకు మాటలు రావు.
ఈ వీడు కాదు, అక్కడ వెల్ఫేర్తో మాట్లాడండి.
అమ్మా, ఎక్కడ సచివాలయం అమ్మా మీది?
వెల్ఫేర్తో తీసుకొని పంపించాను నేను, మాట్లాడాను నేను మొన్న. ఎవరో ఆ అబ్బాయి ఎవరో ఉంటే ఆ అబ్బాయితో నేను మా వెల్ఫేర్తో మాట్లాడు, వెల్ఫేర్ కాదు అడ్మినా ఉదయ్, ఉదయ్తో మాట్లాడి మళ్ళీ ఈలోగా రిపోర్ట్ తయారు చేస్తుంటే మళ్ళీ ఆ అమ్మాయి ఏమో చెప్పింది, సార్ అది పంపించారు చూసారు.
నేనే పన్నెండు సచివాలయం.
నేను మళ్ళీ ఓపెన్ చేసి చూశాను, నేను చూస్తే వెళ్ళిపోయింది, లేదు మళ్ళీ పంపించారు. అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఏదైనా మున్సిపాలిటీ సంబంధించి ఏదైనా సరే మనదేనా? మనది కాదు కదా అది. రండమ్మా, రా రండి, పర్లేదు.